ముఖ్య భూమిక పోషించినటువంటి జనగామ ప్రాంతం, జనగామ పాత తాలూకా కడవెల్లి గ్రామంలో పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తేదీన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మొట్టమొదటి తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అసూలు బాష. తెలంగాణ రైతాంగ పోరాటంలో అసూలు బాసిన అమరవీరుడు దొడ్డి కొమరయ్య మరణానంతరం సాయుధ పోరాటానికి అంకురార్పణ. తెలంగాణ ప్రాంతంలో భూస్వాముల పీడనకు, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా జమీందారులు, జాగీర్దారులు, ఆనాటి దొరల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెలలో, గ్రామాల్లో అణచివేతకు గురవుతున్నటువంటి ప్రజలు మొత్తం కూడా మన దొడ్డి కొమరయ్య అమరత్వంతో పెద్ద ఎత్తున కోపోద్రిక్తులైనటువంటి ఆనాటి యువతరం అంతా కూడా ఉత్పల సంఘంలో చేరి పెద్ద ఎత్తున ఆనాటి నైజాం రజాకారులు భూస్వాములకు వ్యతిరేకంగా గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున నిజాం రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినటువంటి ఒక గొప్ప పోరాటానికి నాంది పలికింది అం దొడ్డి కొమరయ్య అమరత్వం పొందిన రోజు. ఇప్పటికీ ఈ దేశంలో భారతదేశ చరిత్రలో నా ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత భూ సంస్కరణల ఎజెండా వచ్చిందన్న, ఈ పేదవాళ్లకు భూ పంపకాలు ఎంతో కొంత దేశంలో అమలైన అన్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆనాటి పోరాట చరిత్రనే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఆనాటి పోరాటమే పది లక్షల ఎకరాల భూములు పేద ప్రజలకు పంచిపెట్టింది, భూస్వామ్య వ్యవస్థను రద్దు చేసింది, అట్లాగే వెట్టి చాకిరిని రద్దు చేసింది. ఈ ప్రాంతంలో భూస్వాముల పీడన నుండి గురైనటువంటి ప్రజలను విముక్తి చేసినటువంటి గొప్ప మహత్తరమైనటువంటి సాయుధ రైతాంగ పోరాటం కవి ఎర్రజెండా నేతృత్వంలో నాలుగు వేల మంది అమరులు రక్తతార్పణ చేసి గ్రామ గ్రామాన జనగామ జిల్లాలో ఏ గ్రామానికి వెళ్ళినా వీరుల రక్తంతో తడిసినటువంటి వీర స్తూపాలు, అమర స్తూపాలే ఎదురవుతున్న పరిస్థితి ఉన్నది అని అంటే ఇవాళ ఈ పోరాటాన్ని మతోన్మాద బీజేపీ, ఈ హిందుత్వ ఫాసిస్టు శక్తులు, బీజేపీ మతోన్మాదవాదులు ఇవాళ వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని వక్రీకరిస్తున్న పరిస్థితి ఉన్నది అని అంటే ఎంత దుర్మార్గం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అందుకే వాడు రజాకార్ అనే సినిమాను కూడా ఒక రకంగా ఇప్పుడున్నటువంటి తరానికి వీర తెలంగాణ సాయుధ రైతాంగ చరిత్రను వక్రీకరించి ఇది హిందువులు ముస్లింల మధ్య జరిగిన పోరాటం అని చెప్పేసి చెప్పే పద్ధతిలో ఈనాటి కళ్ళ ముందు జరిగినటువంటి ఒక భూస్వామ్య పీడనకు వ్యతిరేకంగా ఒక వీరోచితమైనటువంటి విప్లవ పోరాటాన్ని తప్పుదారి పట్టించి నేటి తరానికి చెప్పడం కోసం ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి ఫాసిస్టు మతోన్మాద బీజేపీ ఆ రకంగా కూడా హిందుత్వ శక్తులు ఈ మన చరిత్రను కాలరాయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో వీరులు, అమరులు, త్యాగాలు ఉన్నటువంటి గ్రామాల్లో మనం ఈ చరిత్రను నేటి తరానికి దొడ్డి కొమరయ్య స్ఫూర్తిని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో మన గ్రామాల్లో యువతరాన్ని కూడా మేల్కొల్పాల్సినటువంటి ఒక అవసరం ఉన్నది. ఆ పోరాట వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన పార్టీ శ్రేణుల మీద ఉన్నదని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొకసారి లాల్ సలాం.